Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈ వీడియోలో prepleating పెట్టి ఉన్న శారీని టూ మినిట్స్లో సింపుల్గా ఎలా డ్రేప్ చేసేసుకోవాలి, అలాగే పర్ఫెక్ట్గా సైడ్ ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలో చూపించేస్తున్నాను, చూసేసాయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనం శారీని నీట్గా ఓపెన్ చేసేసుకొని మనకి హిప్ దగ్గర పెట్టుకోవాల్సిన కుచ్చిళ్ళని అయితే ఎగ్జాక్ట్గా మిడిల్లో వచ్చినట్టు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే పెట్టేసుకోండి. అండ్ అట్లా పెట్టుకున్న తర్వాత లోపల ఫోల్డ్ చేసేసుకోవాల్సిన క్లాత్ని అయితే ఇట్లా చుట్టేసుకొని, ఇన్ కేస్ ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే లోపలికి ఇలా పెట్టేసుకొని మనం లోపలికి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. సో మనం ఈ ఫోల్డింగ్ అనేది ఎంత నీట్గా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటామో మనకి శారీ అనేది అంత నీట్గా కనిపిస్తుంది. అలాగే పొట్ట అనేది పెద్దగా ఉన్నట్టు అట్లా కనిపించదు అనమాట. సో ఒక టర్న్ అట్లా లోపలికి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఈ హిప్ దగ్గర ఉన్న కుర్చీలు అనేవి ఎగ్జాక్ట్గా మిడిల్లోకి వచ్చినాయి కదా. సో ఇప్పుడు ఆ కుర్చీలను అయితే వదిలేసి ఈ పళ్ళు పట్టు అనేది చేతిలోకి తీసుకొని షోల్డర్ పైన వేసేసుకొని, సో మనం ఆల్రెడీ ఎగ్జాక్ట్గా మనకి హైట్కి తగ్గట్టు పిన్ అయితే పెట్టేసుకున్నాం కదా. సో ఆ పిన్ని తీసేసుకొని చక్కగా ఈ పళ్ళు పాట అనేది నీట్గా సర్దుకొని పిన్ అనేది పెట్టేసుకొని మనం లాస్ట్లో పెట్టుకున్న పిన్ని అయితే రిమూవ్ చేసేసేయాలి. సో ఇప్పుడు మనం ఈ శారీని ఫస్ట్ ప్లీట్ పట్టుకొని టైట్గా లాగి హిప్ దగ్గర కూడా టైట్గా లాగి మనం ఎగ్జాక్ట్గా మిడిల్లోకి వచ్చినట్టు కాకుండా సైడ్కి వచ్చినట్టు ఇట్లా ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలండి. సో దానివల్ల మనకి ప్లీట్స్ అనేవి చెదిరిపోకుండా అండ్ లుక్ అనేది నీట్గా ఒక షేప్ లాగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు సైడ్ ప్లీట్స్ కోసం చూడండి, శారీని టైట్గా కిందికి లాగుతూ ఇట్లా ఫోల్డ్ చేస్తూ ఉంటే మనకి ప్లీట్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ చూడండి, శారీ అనేది టైట్గా ఇట్లా కిందికి లాగుతూ జస్ట్ ఇట్లా ఫోల్డ్ ఇస్తే సరిపోతుందండి, మనకి సైడ్ ప్లీట్ అనేది వస్తుంది. సో మనకి ఎన్ని ప్లీట్స్ కావాలంటే అన్ని ప్లీట్స్ పెట్టేసుకోవచ్చు. ఇక నేను ఒక ఫోర్ ప్లీట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ ప్లీట్స్ పెట్టుకోవడం వల్ల కొంతమంది లావుగా కనిపిస్తారని ఫీల్ అవుతారు, కానీ అలా ఏముండదండి. పర్ఫెక్ట్గా ప్లీట్ పెట్టేసుకొని టైట్గా లాగి ఇట్లా ఒక పిన్ అనేది సెక్యూర్ చేసేసుకుంటే మంచి షేప్ అయితే కనిపిస్తుందండి. అండ్ శారీ కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. సో పిన్ అనేది సెక్యూర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిడిల్లో హిప్ దగ్గర పెట్టుకోవాల్సిన కుర్చీలు అయితే లోపలికి ఫోల్డ్ చేసేసుకుందాం. అండ్ లోపలికి ఫోల్డ్ చేసిన తర్వాత సైడ్ ప్లీట్స్ పెట్టిన సైడ్ కాకుండా ఇంకొక సైడ్ శారీ అయితే ఎక్స్ట్రా ఉన్నట్టు మనకి అనిపించిందే అనుకోండి, జస్ట్ అటునుంచి ఇటు నుంచి మిడిల్లోనికి తీసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేస్తే మనకి నీట్గా క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సో నీట్గా ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇక్కడ మనం హిప్ దగ్గర పెట్టుకున్న కుర్చీలకి కింద ఒక పిన్ అయితే సెక్యూర్ చేసుకున్నాం కదా, ఆ పిన్ని రిమూవ్ చేసేస్తే చూడండి కుర్చీలు అనేవి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. సో మనకి saree draping అయితే సింపుల్గా అయిపోయింది కదా. ఫైనల్ లుక్ అయితే చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. సో మనకి చెస్ట్ ప్లేట్స్ కానీ, సైడ్ ప్లేట్స్ కానీ, అలాగే హిప్ దగ్గర ఉన్న కుర్చీలు కానీ ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. జస్ట్ ప్రీ ప్లేట్ పెట్టిన శారీని టూ మినిట్స్లోనే నేను చెప్పినట్టు ఇట్లా వేర్ చేసేసుకోవచ్చండి. సో ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసేసేయండి. అండ్ ఈ శారీతో ఉన్న పిక్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, చూడొచ్చు. అండ్ that's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఏ వీడియో కావాలన్నది కమెంట్ చేస్తే ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.